సరైన వాదన వినిపించలేదు కాబట్టే కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ల అంశం అక్కకు రాకుండా పోయిందని మీరు ఆరోపిస్తున్నారు. అటు భారతీయ జనతా పార్టీ కొన్ని కారణాలు చూపుతోంది, కాంగ్రెస్ ఏమో భారతీయ జనతా పార్టీని కారణంగా చూపుతోంది. బీసీ రిజర్వేషన్లు అడ్డుకోవడానికి ఈ కోర్టుకు వెళ్ళిన వారి వెనక బీఆర్ఎస్ ఉందంటుంది. అంటే బంద్ విషయంలో మాత్రం అందరూ ఏకతాటిపైకి వచ్చి మా బీసీలు మా బీసీలు మా బీసీలు రిజర్వేషన్ కావాలంటున్నారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి పార్టీలన్నీ నువ్వంటే నువ్వు, నేనంటే నేను అన్నట్టుగా ఉన్నాయి. ఏంది ఈ ధోరణి?
Good evening sir. Good evening Satish గారు, మీకు అదేవిధంగా ప్రకాష్ రెడ్డి గారికి, కైలాష్ నేత గారికి, Ten TV ప్రేక్షకులకు.
గుడ్ ఈవినింగ్ అండి.
Sir, number one, B C reservation అనేది గతంలో అంటే మనం ఈ మిగతా రాష్ట్రాలు తీసుకున్న నిర్ణయాన్ని కూడా మనం పరిగణనలోకి తీసుకున్నప్పుడు ఏదైతే ఉన్నదో అది మొత్తం కూడా బీసీ రిజర్వేషన్ అనేది అమలు కా ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ తన మేనిఫెస్టోలో పెట్టుకోవడం జరిగింది. గతంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడానికి మేము మేనిఫెస్టోలో పెట్టుకున్నప్పుడు ఆ తెలంగాణ రాష్ట్రాన్ని ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రకటించినప్పుడు మా ఎంపీ స్థానాలకు, ఎమ్మెల్యే స్థానాలకు మా మేనిఫెస్టోలో పెట్టుకున్నాం కాబట్టి మేము రాజీనామా చేసి రాజీ లేని పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. అదేవిధంగా మీ మేనిఫెస్టోలో పెట్టుకున్న దానికి మీరు పెట్టుకున్నా కానీ బీసీలకు లాభం జరుగుతుంది కాబట్టి మేము అందరం మద్దతు ఇచ్చాం. అదేవిధంగా మేము సంపూర్ణంగా ఈరోజు ఇంకోటి ప్రకటించాం ఏంటంటే, మా కేటీఆర్ గారు బిల్లు పెట్టిన రోజు, బిల్లు తీసుకుపోయిన రోజు రాజ్యసభలో బిల్లు వస్తుంది. ఎందుకంటే ఎనిమిది మంది ఎంపీలు కాంగ్రెస్కు ఉన్నారు, ఎనిమిది మంది ఎంపీలు బీజేపీకి ఉన్నారు.
అవును
వారందరూ కూడా ఎప్పుడైతే లోక్సభలో బిల్లు పెట్టినప్పుడు రాజ్యసభకు వచ్చినప్పుడు మా నలుగురు ఎంపీలు ఎవరైతే ఉన్నారో సంపూర్ణ మద్దతు ఇస్తామని ప్రకటించడం జరిగింది.
అవును.